సార్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ద ఎల్సిఎం అండ్ రేషియో ఆఫ్ ఫోర్ నెంబర్స్ ఆర్ సిక్స్ థర్టీ అండ్ టూ ఇస్ టు త్రీ ఇస్ టు ఫైవ్ ఇస్ టు సెవెన్ రెస్పెక్టివ్లీ ద డిఫరెన్స్ బిట్వీన్ ద గ్రేటెస్ట్ అండ్ లీస్ట్ నెంబర్ ఇస్ ఇది రెండు రకాలుగా చేయొచ్చు సార్ ద సింప్లెస్ట్ వే ఏంటంటే అంటే ఇప్పుడు లీస్ట్ నెంబర్ ఎంత సార్ టూ ఎక్స్ అంటే ఆ నెంబర్ని నేను ఎక్స్ అనుకుంటే టూ ఇంటూ ఎక్స్ టూ ఎక్స్ అండ్ గ్రేటెస్ట్ నెంబర్ ఎంత సార్ అంటే ఫైవ్ ఎక్స్ సారీ సెవెన్ ఎక్స్ వీటి యొక్క డిఫరెన్స్ ఎంత వస్తుంది ఫైవ్ ఎక్స్ అంటే ఫైవ్ ఎక్స్ అంటే ఈ ఎక్స్ కాకుండా ఇక్కడ ఒక నెంబర్ ఉంది చూడండి ఫైవ్ అంటే ఇది ఫైవ్ ఇంటూ సంథింగ్ అంటే ఫైవ్ మల్టిపుల్ ఇప్పుడు నాకు ఈ రెండింటి యొక్క డిఫరెన్స్ ఫైవ్ ఎక్స్ అంటే నా యొక్క ఆన్సర్ ఫైవ్ మల్టిపుల్ కావాలి కాబట్టి ఇది కాదు ఇది కాదు ఇది అవుతుంది ఇది కాదు సో డైరెక్ట్గా సి ఆప్షన్ అలానే కాకుండా డైరెక్ట్ ఏంటంటే ఏమంటున్నాడు ద రేషియో ఆఫ్ ఫోన్ నెంబర్స్ అంటే టూ ఇంటూ త్రీ ఇంటూ ఫైవ్ ఇంటూ సెవెన్ ఇంటూ ఎక్స్ ఎక్స్ఈజ్ ఈక్వల్స్ టు సిక్స్ థర్టీ సింప్లిఫై చేస్తే ఇది టూ త్రీ టైమ్స్ సిక్స్ సిక్స్ ఫైవ్ టైమ్స్ థర్టీ థర్టీ సెవెన్ టైమ్స్ టూ టెన్ టూ టెన్ ఇంటూ ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు సిక్స్ థర్టీ సో అప్పుడు మనకి ఎక్స్ వాల్యూ అనేది త్రీ వస్తుంది సార్ ఎక్స్ వాల్యూ ఎంత వస్తుంది త్రీ వస్తుంది ఇప్పుడు నాకు ఏం కావాలి సెవెన్ ఎక్స్ మైనస్ ఫైవ్ ఎక్స్ విచ్ ఇస్ సార్ సెవెన్ ఎక్స్ టూ ఎక్స్ మైనస్ సారీ సెవెన్ ఎక్స్ మైనస్ టూ ఎక్స్ ఫైవ్ ఎక్స్ సో ఫైవ్ ఇంటూ త్రీ విచ్ ఇస్ అ ఫిఫ్టీన్ సార్ ఓకే సో దీనికన్నా బెటర్ డైరెక్ట్ ఆప్షన్ చూసి వెళ్ళచ్చు ఓకే నెక్స్ట్ ద హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎం ఆఫ్ టూ నెంబర్స్ ఇస్ ట్వెల్వ్ అండ్ థర్టీ సిక్స్ రెస్పెక్టివ్లీ ఇఫ్ వన్ ఆఫ్ ద నెంబర్ ఇస్ అ ఎయిటీ ఫోర్ ద అదర్ ఇస్ సో సింపుల్ సార్ మనకు ఆల్రెడీ తెలుసు ద ప్రొడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ ఈజ్ ఈక్వల్ టు ప్రొడక్ట్ ఆఫ్ హెచ్సిఎఫ్ అండ్ హెచ్సిఎఫ్ సో ఒక నెంబర్ నాకు ఆల్రెడీ ఎయిటీ ఫోర్ అని తెలుసు సెకండ్ నెంబర్ నేను ఎక్స్ అనుకుంటున్నా సో విచ్ ఈస్ ఈక్వల్స్ టు ట్వెల్వ్ ఇంటూ థర్టీ సిక్స్ ఓకే సారీ త్రీ థర్టీ సిక్స్ ట్వెల్వ్ వన్ టైమ్ టువెల్ సెవెన్ టైమ్స్ సెవెన్ ఫోర్ టైమ్స్ ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ ఉంటుంది సెవెన్ ఎయిట్ టైమ్స్ ఫిఫ్టీ సిక్స్ సో విచ్ ఇస్ నథింగ్ బట్ ఎక్సిసి కోర్స్ టు ఫార్టీ ఎయిట్ అంటే నా యొక్క సెకండ్ నెంబర్ ఎంత సార్ అంటే ఫార్టీ ఎయిట్ విచ్ ఆప్షన్ సార్ ఓకే నెక్స్ట్ ఇఫ్ ద ప్రోడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ త్రీ ట్వంటీ ఫోర్ అండ్ ఇస్ త్రీ దెన్ దిఎం విల్ బి సింపుల్ సార్ దీనికి కూడా ప్రోడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ టూ నెంబర్స్ ఇజ్ ఈక్వల్స్ టు ప్రొడక్ట్ ఆఫ్ హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎం అదే అనుకున్నామా రైట్ సో ప్రోడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ ఎంత అంటున్నాడు సార్ త్రీ ట్వంటీ ఫోర్ నాకు హెచ్సిఎఫ్ తెలుసు త్రీ కానీ ఎల్సీఎం తెలియదు మనం కనుక్కోవాల్సింది అదే కదా రైట్ సో ఇక్కడ త్రీ వన్ టైమ్స్ త్రీ వన్ నాటి ఎయిట్ టైమ్స్ అంటే ఎల్సిఎం ఎంత సార్ వన్ నాటి ఎయిట్ విచ్ ఇస్ ఆప్షన్ డి సార్ నెక్స్ట్ ఇఫ్ హెచ్సిఎఫ్ ఆఫ్ పి అండ్ క్యూ ఈజ్ ఎక్స్ అండ్ క్యూ ఈజ్ ఈక్వల్స్ టు ఎక్స్ వై దెన్ ద ఎల్సిఎం ఆఫ్ పి అండ్ క్యూఇజ్ సో ఇది కూడా సేమ్ ప్రొడక్ట్ ఆఫ్ ప్రోడక్ట్ ఆఫ్ నెంబర్స్ ఈజ్ ఈక్వల్స్ టు ప్రోడక్ట్ ఆఫ్ హెచ్ఎఫ్ అండ్ ద ఎల్సిఎం సార్ ఇక్కడ ఏమంట ఇక్కడ ఏమంటున్నాడు హెచ్సిఎఫ్ ఆఫ్ పి అండ్ క్యూ సో ద ప్రోడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ అంటే ఈ రెండేనా రైట్ సో so, p ఇంటూ క్యూ ఇజ్ ఈక్వల్స్ టు హెచ్సిఎఫ్ ఎంత సార్ xy అంటున్నాడు సార్ ఎక్స్ అంటున్నాడు నాకు lcm ఎంత అంతేనా రైట్ కానీ ఇక్కడ ఇంకోటి ఇచ్చాడు ఏంటి సార్ అది q ఈజ్ ఈక్వల్స్ టు ఇచ్చాడా లేదా రైట్ సో ఇప్పుడు దాని సబ్సిడీ చేయండి p ఇంటూ ఎక్స్ వై ఈజ్ ఎక్స్ ఇంటూ ఇప్పుడు నాకు ఎక్స్ ఎక్స్ గెట్ గెట్స్ క్యాన్సల్ నాకు ఇప్పుడు ఏమైతుంది ఎల్సిఎం కావాలి కాబట్టి నా ఆన్సర్ పీవై సార్ పిఇన్ టూ వై సో ఆప్షన్ ఏది సార్ ఆప్షన్ డి సార్ ద సమ్ ఆఫ్ టూ నెంబర్స్ ఈజ్ టూ థౌజండ్ అండ్ ద ఎల్సిఎం ఇజ్ ట్వంటీ వన్ థౌసండ్ ఫైవ్ సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్ ద టూ నెంబర్ సార్ సార్ ఇక్కడ ఫస్ట్ కండిషన్ చూసుకున్నట్టయితే సమ్ ఆఫ్ ద టూ నెంబర్స్ టూ థౌజండ్ కావాలి సో ఇక్కడ అన్ని ఆప్షన్స్ అలాగే ఉన్నాయి అంటే ఇప్పుడు మనం బేసిక్ వీళ్ళ చేయాలి బట్ దానికంటే ముందు చూడండి ఇప్పుడు ఆ టూ నెంబర్స్ యొక్క ఎల్సిఎం ఇది అయిందంట సార్ వాటి యొక్క సమ్ అనేది ఇంత కావాలి అంటే ఇప్పుడు ఇవి అన్ని టూ థౌజండ్ సమ్ అయింది ఈ రెండిటి యొక్క మల్టీప్లికేషన్ కదా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నైన్టీన్ నైన్టీ త్రీ ప్లస్ సెవెన్ టూ థౌజండ్ అవుతుంది అంటే ఈ రెండు నెంబర్లు అవే నెంబర్స్ అనుకోవచ్చా లేదా అంతేనా కాదు అంటే ఇప్పుడు నాకు ఏదైతే నెంబర్ వస్తుందో ఆ టూ నెంబర్స్ ఈ ఆప్షన్స్లో ఏదో ఒకటి ఇప్పుడు దానికోసం నేను ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు ఎల్సిఎం అనేది ట్వంటీ వన్ థౌజండ్ ఎయిట్ సెవెంటీ నైన్ అని ఉంది సో ఈ ఫస్ట్ నెంబర్తో తో నేనేం చేయలేను కానీ సెకండ్ నెంబర్స్ అనేవి చాలా ఈజీగా ఉన్నాయి అంతేనా ఇప్పుడు ఈ సెకండ్ నెంబర్ అనేది ఈ నెంబర్కి కి ఫ్యాక్టరా కాదా తెలుసుకుంటామని ఆన్సర్ అయిపోతుంది సార్ రైట్ ఇప్పుడు చూద్దాం ఈ ట్వంటీ వన్ థౌజండ్ ఎయిట్ సెవెంటీ నైన్కి కి సెవెన్ ఫ్యాక్టర్ కాదా అవునా కాదా అంటే సెవెన్ తోటి డివైడ్ చేయండి సెవెన్ త్రీ టైమ్స్ వస్తుంది ఇక్కడ ఏముండదు సెవెన్ వన్ టైమ్ సెవెన్ ఇక్కడ వన్ మిగులుతుంది వన్ సెవెన్ సెవెంటీన్ టూ సెవెన్ జా సారీ ఫోర్టీన్ ఇక్కడ త్రీ మిగులుతుంది త్రీ నైన్ థర్టీ నైన్ ఫైవ్ టైమ్స్ థర్టీ ఫైవ్ ఇంకా ఫోర్ మిగులుతుంది అంటే ఈ సెవెన్ అనేది ఈ నెంబర్కి ఫ్యాక్టర్ కాదు అలాంటప్పుడు ఇది నా యొక్క ఆన్సర్ కాదు ఇప్పుడు నైన్ తీసుకుందాం సార్ ఈ నెంబర్ అనేది నైన్ మల్టిపుల్ కాదా జస్ట్ సింపుల్గా టూ ప్లస్ వన్ త్రీ త్రీ ప్లస్ ఎయిట్ లెవెన్ లెవెన్ ప్లస్ సెవెన్ ఎయిటీన్ ఎయిటీన్ ప్లస్ నైన్ ట్వంటీ సెవెన్ అంటే ఈ యొక్క సెకండ్ నెంబర్ అనేది ఈ నైన్ అనేది దీనికి ఫ్యాక్టర్ అంటే ఇది అయ్యే ఛాన్స్ ఉంది మనకి అండ్ లెవెన్ మల్టిపుల్ కాదా కాదాకా తెలుసుకోవాలంటే మనకు ఆల్రెడీ తెలుసు నేను ఆల్రెడీ ఒక వీడియో తీశాను సో టూ ప్లస్ ఎయిట్ టెన్ టెన్ ప్లస్ నైన్ నైన్టీన్ నైన్టీన్ మైనస్ వన్ ప్లస్ సెవెన్ ఎయిట్ ఎయిట్ ఇక్కడ నాకు వీటి యొక్క డిఫరెన్స్ అనేది లెవెన్ వస్తుంది సో ఇది కూడా అయ్యే ఛాన్స్ ఉంది ఇప్పుడు నా యొక్క ఆన్సర్ ఇదా ఇదా అని నేను తెలుసుకోవాలి సార్ ఎట్లా తెలుసుకోవాలి అంటే చూడండి సార్ ఇప్పుడు ఈ రెండింటినీ మల్టీప్లై చేస్తేనే ఈ నెంబర్ రావాలి కదా అంతేనా రైట్ సో ఇప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ ఇంటూ నైన్ టైమ్స్ ఇప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ టెన్ టైమ్స్ నైన్టీన్ థౌజండ్ నైన్ టెన్ వస్తుంది సార్ ఇంకా నైన్ టైమ్స్ అంటే ఇందులో నైన్టీన్ నైన్టీ వన్ తీసేయాలి అంతేనా అంటే నాకు వచ్చే ఆన్సర్ ఖచ్చితంగా ఈ నెంబర్ అయితే రాదు సార్ ఇది నేను క్లారిటీ ఇవ్వగలుగుతా బట్ నైన్టీన్ ఎయిటీ నైన్ లెవెన్ టైమ్స్ తీసుకున్నట్టయితే చూడండి నైన్టీన్ ఎయిటీ నైన్ టెన్ టైమ్ ఇంత దీనికి మళ్ళీ ఒక నైన్టీన్ ఎయిటీ నైన్ యాడ్ చేయండి చేస్తే ఇక్కడ నైన్ సెవెంటీన్ క్యారీ వన్ నైన్ ప్లస్ నైన్ ఎయిటీన్ సో ఇక్కడ ట్వంటీ వస్తుంది ట్వంటీ వన్ ఇక్కడ సారీ ఇక్కడ టెన్ లెవెన్ వస్తుంది ఇక్కడ ఎయిట్ సెవెన్ నైన్ అంటే ఈ రెండు ఆప్షన్స్ లో ఏది కరెక్ట్ అంటే ఇది సార్ ఓకే నేను ఏం చేశాను ఫస్ట్ మల్టీపుల్స్ వెరిఫై చేశాను నాకు రెండు మిగిలాయి ఆ రెండిట్లో ఏది కరెక్ట్ కాదని నేను చూసుకున్నాను ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే నాకు వచ్చే ఆన్సర్ అనేది నైన్టీన్ నైన్టీ కన్నా వస్తుంది ఈ రెండింటిని మల్టీప్లై చేస్తే నాకు కరెక్ట్ ఆన్సర్ వచ్చింది అంటే నా యొక్క ఆన్సర్ ఏది సార్ ఇదే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ద హెచ్సి ఎఫ్ అండ్ ఎల్సిఎం ఆఫ్ ఆర్ ఫోర్ అండ్ ట్వంటీ వన్ రెస్పెక్టివ్లీ రేషియో ఆఫ్ ద టూ నెంబర్స్ ట్వంటీ వన్ ఇన్ వన్ ఇస్ టు ఫోర్ దెన్ ద లార్జర్ ఆఫ్ ద టూ నెంబర్స్ ఇక్కడ రెస్పెక్టివ్లీ అనేది తప్పు ఎందుకంటే ఆల్వేస్ ఎల్సిఎం అనేది ఎక్కువగా ఉంటుంది హెచ్ఈఎఫ్ తక్కువగా ఉంటుంది సో కాబట్టి ఇక్కడ హెచ్ఈఎఫ్ అనేది ట్వంటీ వన్ సార్ సో ఇప్పుడు హెచ్ఈఫ్ అనేది ట్వంటీ వన్ కాబట్టి ఇక్కడ ట్వంటీ వన్ ఇంటూ వన్ టైం డైరెక్ట్గా తీసుకుంటే మనకు డైరెక్ట్ నెంబర్ వస్తుంది నెక్స్ట్ లార్జర్ నెంబర్ ట్వంటీ వన్ ఇంటూ ఫోర్ తీసుకుంటే నాకు లార్జర్ నెంబర్ వస్తుంది అంటే డైరెక్ట్గా హెచ్ఎఫ్ ఇది ఎల్సిఎం ఇది కానీ వాటిని హెచ్ఈఎఫ్ సహాయంతో నేను ఇక్కడ రేషియోని నెంబర్స్ కి కన్వర్ట్ చేసుకుంటే నాకు వచ్చే డైరెక్ట్ లార్జర్ నెంబర్ ఇదే కాబట్టి నా యొక్క ఆన్సర్ ఆప్షన్ సి సార్ హోప్ యు అండర్స్టాండ్ నెక్స్ట్ క్వశ్చన్ ద ఎల్సిఎం ఆఫ్ టూ నెంబర్స్ ఫోర్ నైన్టీ ఫైవ్ అండ్ దర్ ఇస్ ఫైవ్ ఇఫ్ ద సమ్ ఆఫ్ ద నెంబర్స్ ఇస్ హండ్రెడ్ దిఫరెన్స్ అడుగుతున్నాడు సో ఇక్కడ మనకి సమ్ ఇచ్చాడు ఒక నెంబర్ ఇవ్వలేదు ఒక నెంబర్ ఇస్తే మనకు ఆల్రెడీ ఫార్ములా తెలుసు ద ప్రోడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ ఈక్వల్స్ టు ప్రోడక్ట్ ఆఫ్ ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ సార్ సో ఇప్పుడు నేను ఒక నెంబర్ ని ఎక్స్ అని తీసుకుంటే సెకండ్ నెంబర్ ఆబ్వియస్ గా హండ్రెడ్ మైనస్ ఎక్స్ అవుతుంది ఎందుకు సార్ అంటే ఈ రెండింటిని సమ్ చేస్తే ఎక్స్ కి ఎక్స్ క్యాన్సిల్ అయ్యి నాకు హండ్రెడ్ మిగులుతుంది నో రైట్ సో ఇప్పుడు ఈ రెండింటి యొక్క ప్రోడక్ట్ ఇస్ ఈక్వల్స్ టు ఎల్సిఎం ఇంటూ హెచ్సిఎఫ్ విచ్ హెచ్సి అ ఫోర్ నైన్టీ ఫైవ్ ఇంటూ ఫైవ్ సార్ ఓకే రైట్ సో ఇప్పుడు ఈ ఫోర్ నైన్టీ ఫైవ్ ఇంటూ ఫైవ్ ని డైరెక్ట్ గా మీరు సింప్లిఫై చేసుకోవచ్చు లేదా ఇట్నే ఉంచుకోవచ్చు బట్ మీకు చెప్తున్నా ఫోర్ నైన్టీ ఫైవ్ ఇంటూ ఫైవ్ ఎట్లా సింప్లిఫై చేయాలంటే టెన్ టైమ్స్ వేసి ఆఫ్ చేయండి సో టెన్ టైమ్స్ అంటే ఫోర్ నైన్టీ ఫైవ్ టెన్ టైమ్స్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అయిన ఫిఫ్టీ ఓకే రైట్ సో ఇక్కడ దీన్ని బై టూ చేయండి సో బై టూ చేస్తే మనకి ఇక్కడ టూ ఫోర్ సెవెన్ ఫైవ్ వస్తుంది సార్ సో మన సం సందర్భానికి అనుగుణంగా ఇదన్నా ఇదన్నా తీసుకుందాం అదేంటో చెప్తా మీకు సో దీన్ని సింప్లిఫై చేయండి ఎక్స్ ఇంటూ హండ్రెడ్ హండ్రెడ్ ఎక్స్ ఎక్స్ ఇంటూ మైనస్ ఎక్స్ ఎక్స్ స్క్వేర్ ఇస్ ఈక్వల్స్ టు టూ ఫోర్ సెవెన్ ఫైవ్ సార్ ఓకే రైట్ సో ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేసుకున్నట్టయితే ఎక్స్ స్క్వేర్ మైనస్ హండ్రెడ్ ఎక్స్ ప్లస్ టూ ఫోర్ సెవెన్ ఫైవ్ వస్తుంది ఇది ఎలా వచ్చిందని కన్ఫ్యూజ్ కాకండి ఈ ప్లస్ టూ ఫోర్ సెవెన్ ఫైవ్ ని ఇటు తీసుకెళ్లాను మైనస్ టూ ఫోర్ సెవెన్ ఫైవ్ అవుతుంది ఎక్స్క్వేర్ కి మైనస్ ఉండకూడదు కాబట్టి నేను మైనస్ ని ప్లస్ చేశాను ప్లస్ ని మైనస్ చేశాను అంతే రైట్ సో ఇప్పుడు నేను చూసుకున్నట్టయితే సో దీన్ని సింప్లిఫై క్వాలిటీ క్వశ్చన్ అందరికీ తెలుసు సో దీన్ని ఇట్లా చేసినట్టయితే ఇక్కడ చూడండి సార్ ఈ ఫోర్ నైన్టీ ఫైవ్ లో నాకు ఒకటి కనిపిస్తుంది ఏంటంటే ఫార్టీ ఫైవ్ లెవెన్ టైమ్స్ అని కనిపిస్తుంది సార్ ఎందుకంటే ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఫార్టీ ఫైవ్ నాకు క్లియర్ గా కనిపిస్తుంది సో కాబట్టి నేను దీనిట్లా రాసుకుంటాను దీన్ని ఇక్కడ ఫైవ్ అని రాసుకుంటాను సో ఇప్పుడు దీన్ని ఫార్టీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ విచ్ ఇస్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ సార్ అప్పుడు నేను దీన్ని అంటే దీన్ని ఇక్కడ రాసుకోవచ్చా ఫార్టీ ఫైవ్ ఎక్స్ మైనస్ సారీ ఫిఫ్టీ ఫైవ్ ఎక్స్ మైనస్ ఫార్టీ ఫైవ్ ఎక్స్ ప్లస్ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ రాసుకోవచ్చా రాసుకోవచ్చు ఎందుకంటే మనకు మల్టీప్లై చేస్తే ఈ నెంబర్ రావాలి సమ్ చేస్తే ఈ నెంబర్ రావాలి ఓకే రైట్ సో ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేస్తే ఎక్స్ మైనస్ ఫిఫ్టీ ఫైవ్ ఇందులో నుంచి ఫార్టీ ఫైవ్ కామన్ తీస్తే మళ్ళీ ఇందులో కూడా ఎక్స్ మైనస్ ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది ఇప్పుడు నాకు ఆన్సర్ ఏంటి సార్ సో ఐదర్ ఎక్స్ మైనస్ ఫిఫ్టీ ఫైవ్ సో మళ్ళీ ఒకసారి సింప్లిఫై చేస్తున్నా ఇంటూ ఎక్స్ మైనస్ ఫార్టీ ఫైవ్ ఈజ్ ఈక్వల్స్ నాకు ఎక్స్ మైనస్ ఫిఫ్టీ ఫైవ్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో అన్నా ఐదర్ ఎక్స్ మైన్ ఆర్ x మైనస్ ఫార్టీ ఫైవ్ equal to జీరో అన్న కావాలి దీని నుంచి నాకు ఎక్స్ వాల్యూ ఫార్టీ ఫార్టీ ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది దీని నుంచి నాకు ఎక్స్ వాల్యూ ఫార్టీ ఫైవ్ వస్తుంది సార్ సో నాకు ఏమి అడిగాడు వీటి యొక్క డిఫరెన్స్ అడిగాడు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ మైనస్ ఫార్టీ ఫైవ్ డిఫరెన్స్ టెన్ సార్ నెక్స్ట్ క్వశ్చన్ ద ప్రోడక్ట్ ఆఫ్ అండ్ సిఎఫ్ ఆఫ్ హెచ్ సింబర్స్ ఇస్ ట్వంటీ ఫోర్ డిఫరెన్స్ ఆఫ్ టూ నెంబర్స్ ఇస్ టూ ఫైన్ ద నెంబర్ సింపుల్ సార్ ప్రోడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ అనేది ట్వంటీ ఇచ్చాడు సారీ ఎల్సిఎఫ్ ట్వంటీ ఫోర్ ఇచ్చాడు ఆ ప్రోడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ ఎంతో కనుక్కోమంటున్నాడు సో మనకి ఇక్కడ రెండు కండిషన్స్ ఇచ్చాడు డిఫరెన్స్ అనేది టూ రావాలి ఓకే ఇది టూ వచ్చింది కానీ దీని యొక్క ప్రోడక్ట్ ఆఫ్ నెంబర్స్ ఇజ్ ఈక్వల్స్ అని ఫోర్ టూ టైమ్స్ ఎంత సార్ ఎయిట్ అంటే ఈ ఆప్షన్ కాదు సిక్స్ మైనస్ ఫోర్ టూ ఫస్ట్ కండిషన్ సాటిస్ఫైడ్ సిక్స్ ఫోర్ టైమ్స్ ట్వంటీ ఫోర్ అంటే ఇది ఆప్షన్ అయ్యే అవకాశం ఉంది చూద్దాం ఎయిట్ మైనస్ సిక్స్ టూ టైమ్స్ ఫార్టీ ఎయిట్ అంటే ఇది ఆప్షన్ కాదు ఆన్సర్ కాదు టెన్ మైనస్ ఎయిట్ టెన్ ఎయిట్ టైమ్స్ ఎయిట్ అంటే ఇది కూడా ఆన్సర్ కాదు అంటే నా ఆన్సర్ ఏది ఎందుకంటే ఆప్షన్ బి నెక్స్ట్ ఇఫ్ ద సమ్ ఆఫ్ టూ నెంబర్ థర్టీ సిక్స్ అండ్ ద రెచ్ అండ్ ఎల్సిఎం ఆర్ త్రీ అండ్ వన్ నాట్ ఫైవ్ ద సమ్ ఆఫ్ ద రెసిప్రోకల్స్ ఆఫ్ ద నెంబర్ అంటున్నాడు ఓకే సో నేను ఒక నెంబర్ని ఏ అనుకుంటున్నా ఇంకొక నెంబర్ ని బి అనుకుంటున్నా ద సమ్ ఆఫ్ ద టూ నెంబర్స్ ఏ ప్లస్ బి థర్టీ సిక్స్ అంట సార్ ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకోండి ద సమ్ దిఎఫ్ అండ్ ఎల్సిఎంఆర్ వన్ నాట్ ఫైవ్ ఓకే అంటే ప్రోడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ ఈజ్ ఈక్వల్స్ ఆఫ్ హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎం అయినా రైట్ అప్పుడు త్రీ ఇంటూ వన్ నాట్ ఫైవ్ అవుతుంది ఈక్వేషన్ టూ నన్ను ఏమడుగుతున్నాడు సార్ వన్ బై ఏ ప్లస్ వన్ బై బి అడుగుతున్నాడు దీన్ని సింప్లిఫై చేస్తే నాకు ఎల్సిఎం అనేది ఏ వస్తుంది ఇక్కడ ఏ పోతే ఇక్కడ బి ఉంటుంది ఇక్కడ ఏ ఉంటుంది కాబట్టి దాన్ని రియాణం చేస్తే నాకు ఏ ప్లస్ బి బై ఏ అవుతుంది సో కాబట్టి నాకు ఇక్కడ వన్ బై ఏ ప్లస్ వన్ బై బి ఈజ్ ఈక్వల్స్ టు ఏ ప్లస్ బి ఎంత సార్ ఈక్వేషన్ వన్ నుండి థర్టీ సిక్స్ ఏ ఇంటూ బి ఎంత సార్ త్రీ ఇంటూ వన్ నాట్ ఫైవ్ త్రీ వన్ టైమ్స్ త్రీ వన్ టైం త్రీ టువెల్ టైమ్స్ త్రీ ఫోర్ టైమ్ త్రీ త్రీ టైమ్స్ అండ్ ఫైవ్ టైమ్స్ ఫోర్ బై థర్టీ ఫైవ్ విచ్ ఇస్ ఆప్షన్ ఆఫ్ సిక్స్ ద ఎల్సిఎం ఆఫ్ టూ నెంబర్స్ ఈస్ అ టువెల్ టైమ్స్ దర్ హెచ్ఎఫ్ ఎల్సిఎం ఎల్ అనుకుంటున్నా హెచ్ఈఫ్ ని అనుకుంటున్నా టువెల్ ఇంటూ హెచ్ ఈక్వేశం నెంబర్ వన్ అనుకోండి ద సమ్ ఆఫ్ హెచ్సిఎఫ్ అండ్ lcm ఫోర్ 403. త్రీ అంటే ఎల్ ప్లస్ is, is equal to ఫోర్ నాట్ త్రీ l సార్ ఎల్ అంటే మనకు ఆల్రెడీ ఈక్వేషన్ వన్ నుంచి h హెచ్ ప్లస్ హెచ్ మొత్తం థర్టీన్ హెచ్ అని రాసుకోవచ్చా రాసుకోవచ్చు అంటే ఫోర్ నాట్ త్రీ హెచ్ఇజ్ సార్ అంటే నాకు ఇక్కడ థర్టీన్ థర్టీ టైమ్స్ థర్టీన్ త్రీ టైమ్స్ ఎంత సార్ థర్టీ నైన్ థర్టీ టైమ్స్ త్రీ ఈ త్రీ నైన్టీ కన్నా పదమూడు ఎక్కువ ఉంది అంటే డైరెక్ట్ గా నేను థర్టీ వన్ టైమ్స్ అని రాసుకోవచ్చా రాసుకోవచ్చు హెచ్ఇజ్ ఈ నైన్టీ త్రీ ఫైన్ ద అదర్ అంటున్నాడు సో దానికన్నా ముందు మనం ఇంకొకటి అనుకుందాం అది ఏంటంటే సార్ హెచ్సిఎఫ్ ఎల్సిఎం ఎంతనో సో ట్వెల్వ్ ఇన్ టూ థర్టీ వన్ అయినా రైట్ థర్టీ వన్ దీన్ని సింప్లిఫై చేయకండి ఇట్నే ఉంచండి ఇప్పుడు నాకు ఒక ఫార్ములా తెలుసు ఏంటి సార్ అంటే ద ప్రోడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ ఇజ్ ఈక్వల్స్ టు ప్రోడక్ట్ ఆఫ్ ఎల్సిఎం ఇంటూ थर्ट फोर टाइम फोर वन टोर वन टी फोर सैकंड नीर विच इज एंडर्स्टा सो సో ఫార్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ప్రాబ్లమ్స్ సార్ సో ఇందులో ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో అండ్ నా వీడియో అండ్ నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే సో మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి సార్ ఫ్రెండ్స్ ఓకే సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ ఆ వీడియో